ఓం విఘ్నేశ్వరాయ నమః. brahma puranam పదవ అధ్యాయము. ధ్రువ వరుసలో అంగా అనే రాజు ఉన్నాడు. అంగా మతపరమైనది మరియు ధర్మబద్ధమైన మార్గాన్ని అనుసరించాడు. కానీ దురదృష్టవశాత్తు అంగకుమారుడు వేణుడు తన తండ్రి యొక్క మంచి లక్షణాలు వారసత్వంగా పొందలేదు. వైదిక ధర్మాన్ని కాలరాచి మొత్తం సమాజాన్ని అతలాకుతలం చేసి దుర్మార్గుడిగా, నాస్తికుడిగా, ప్రజలను మూఢుల్ని చేసే మత విశ్వాసాలను, యజ్ఞాల్లోని జీవహింసను వ్యతిరేకించే వ్యక్తిగా పెరుగుతాడు. వేణుడు పుట్టిన మతాన్ని వదులుకొని అన్ని యజ్ఞాలు నిలిపివేశాడు. అతడు అతను మాత్రమే పూజించాలని తన ప్రజలను ఆదేశించాడు. మరీచి నేతృత్వంలో ఋషులు వేణా దగ్గరికి వచ్చి అతని మార్గాలు చక్కదిద్దడానికి ప్రయత్నం చేశారు. కానీ వేణుడు వినే మానసిక స్థితిలో లేడు. మొత్తం విశ్వంలో తనతో సమానమైన వారెవరూ లేరని ఆయన నొక్కి చెప్పాడు. వేణుడు అజ్ఞానంలో ఉన్నాడని ఋషులు గ్రహించారు. వారు వేమనుడిని గట్టిగా పట్టుకొని అతని కుడితొడను గట్టిగా పిసకటం ప్రారంభించారు. ఈ కండరాలు పిసుకుట పట్టుట నుంచి ఒక భయంకరమైన జీవి ఉద్భవించింది. ఇది ఒక మరుగుజ్జు ఆకారంలో ఉంది. ఆ మరుగుజ్జు యొక్క రూపాన్ని చూసి ఋషులు చాలా భయపడ్డారు. ఆ మరుగుజ్జు అస్పష్టంగా నిషిద అంటూ కూర్చుండిపోయాడు. దీనివల్ల మరుగుజ్జు నిషాద అని పిలువబడింది. నిషాదాల జాతి వేటగాళ్లు మరియు మత్స్యకారులయ్యారు. అలాగే వారు వింధ్యాపర్వతాలలో నివసించారు. వారి నుంచి తుషారులు మరియు తుండూరాలు వంటి జాతులు కూడా వచ్చాయి. వేణుడి అధర్మ ప్రవర్తనతో కోపించిన ఋషులు వేణుడిని బాహువులు ఖండించి మరణించేలా చేస్తారు. తరువాత అంగరాజు ప్రార్థన మేరకు వేణుని బాహువులను మళ్లీ మదిస్తారు. అనుదనంతో విష్ణు అంశతో పృథువు, లక్ష్మీ అంశతో సృష్టించబడతారు. పృథువును రాజుగా అభిషేకం చేయటానికి అన్ని నదులు, మహాసముద్రాలు తమ జలాలతో, ఆభరణాలతో వచ్చాయి. పట్టాభిషేకం కోసం దేవతలు, ఋషులు కూడా వచ్చారు. బ్రహ్మ స్వయంగా పృథువుని భూమికి రాజుగా పట్టాభిషేకం చేశాడు. విశ్వంలోని ఇతర ప్రాంతాల ప్రభువులను విభజించే అవకాశాన్ని కూడా అతను పొందాడు. లతా మూలికలు, నక్షత్రాలు, గ్రహాలు, ధ్యానం ధ్యానం మరియు నాలుగు తరగతులలో మొదటి స్థానంలో సోమాను నియమించారు. వరుణుడు మహాసముద్రాలకు అధిపతి అయ్యాడు. రాజులందరికీ కుబేరుడు, ఆదిత్య విష్ణువాసులకు అగ్ని, అన్ని ప్రజాపతులకు దక్షునికి ఇంద్రుడు, దైత్యాలు మరియు దానవానులకు ప్రహ్లాదుడు, పితృలు యమ యక్షలకు, రాక్షసులు మరియు పిశాచాలు, హిమాలయ పర్వతాలకు శివుడు, అన్ని నదులకు సముద్రమును అధిపతిగా చేశారు. పృథు భూమిని చక్కగా పరిపాలించిన రాజు. అతని పాలనలో భూమి ఆహార ధాన్యాలతో నిండి ఉంది. ఆవులు పాలతో నిండి ఉన్నాయి. పృథు రాజును కీర్తింపజేయటానికి ఋషులు ఒక త్యాగం చేశారు. ఈ త్యాగం నుంచి సూత్రాలు మరియు మగధాలు అని పిలువబడే రెండు జాతులు ఉద్భవించాయి. ఈ రెండు జాతులకు గొప్ప రాజులు పవిత్రమైన వ్యక్తుల గౌరవార్థము మొదట సూత్రాలు మరియు మగధలు పృథుని గౌరవార్థం ప్రశంసలు పాడాలని వారు కోరుకున్నారు. అయితే వారు మనం ఏ ప్రశంసలు పాడతాము అని సూతాలు మరియు మగధలను అడిగారు. పృథు చిన్న వయసు నుంచి ఇప్పటి వరకు ప్రశంసించగలిగేంతగా ఏమీ చేయలేదు. అయితే అది నిజం కావచ్చు, కానీ అతడు భవిష్యత్తులో అద్భుతమైన పనులు చేస్తాడు. అందువలన ఆ అద్భుతమైన పనులు స్తుతించండి, వాటిని గురించి మీకు మేము చెప్తాము అన్నారు. ఈ భవిష్యత్ పనులకు ఋషుల నుంచి తెలుసుకున్న తర్వాత సూత్రాలు మరియు మగధలు పృథుని గౌరవార్థం పాటలు రచించటం, ప్రశంసలు చేయటం ప్రారంభించారు. ఈ కథలు భూమంతటా సంబంధించినవి. పృథు యొక్క కొన్ని విషయాలు ఈ కథలను విని పృథుని చూడటానికి వచ్చాయి. అప్పుడు వాళ్ళు అవి ఇలా చెప్పాయి: మీ గొప్ప పనుల గురించి మేము విన్నాము. జీవనం సాగించటం మాకు కష్టమే. దయచేసి భూమిపైన నివాసాలను మాకు సూచించండి అని అడిగారు. పృథురాజు తన విల్లు మరియు బాణాన్ని ఎత్తుకున్నాడు. తన ప్రజలకు ఆహార ధాన్యాలు ఇవ్వడం లేదు కాబట్టి భూమిని చంపాలి అని నిర్ణయించుకున్నాడు. భూమి ఆవు రూపం స్వీకరించి పారిపోవటం ప్రారంభించింది. కానీ భూమి ఎక్కడికి వెళ్ళినా పృథువు తన విల్లు బాణంతో అనుసరించాడు. అతడు భూమిని స్వర్గానికి పాతాళానికి అనుసరించాడు. చివరకు నిరాశతో భూమి పృథువును ప్రార్థించటం ప్రారంభించింది. ఆమె పృథువుతో ఇలా అంది: దయచేసి మీ కోపాన్ని ఆపుకోండి. నేను స్త్రీని. నన్ను చంపటానికి నేను చేసిన పాపం ఏముంది? నన్ను చంపటం వలన ఏం ప్రయోజనం వస్తుంది? మీరు నివసించటానికి స్థలం లేకుండా పోతుంది. అలా కాకుండా ఒక పరిష్కారాన్ని ఆమె సూచించింది. పృథువరాజు ఆమెను చదును చేశాడు. తన విల్లుతో అతడు భూమిని సమం చేశాడు. మైదానాలను ఇప్పుడు గ్రామాలు మరియు నగరాలకు వ్యవసాయము మరియు పశుసంవర్ధకానికి ఉపయోగించవచ్చు. పర్వతాలు మొత్తము భూమిపై చల్లాచెదురుగా కాకుండా ఎంచుకున్న ప్రదేశాలలో కలిసిపోయాయి. పూర్వం పృథువు యొక్క వ్యవహారాలు పండ్లు మరియు మూలాలకు దూరంగా ఉండేవి. ఇప్పుడు పృథువు భూమికి పాలు పోసి ప్రజలు జీవించగలిగే ఆహార ధాన్యాల విత్తనాలను పొందారు. పృథు చేసిన పనుల వల్ల భూమిని పృథ్వీ అని పిలుస్తారు. నాలుగు తరగతులలో మొదటి స్థానంలో సోమను నియమించారు. బ్రహ్మపురాణము పదవ అధ్యాయం సంపూర్ణం.